V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం విజయవంతం చేయాలని తెనాలి నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో బయలుదేరి రాజధానికి వెళ్ళారు. తెనాలి నియోజకవర్గం నుండి 1000కి పైగా మోటారు సైకిల్ ర్యాలీగా రాజధాని బయలుదేరి వెళ్ళారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇచ్చిన పిలుపు మేరకు యువకులు ప్రత్యేక ఆకర్షణగా బైక్ ర్యాలీ నిర్వహించారు. తొలుత పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన తదనంతరం నందివెలుగు గ్రామం వెళ్ళి అక్కడి నుండి కొల్లిపర, తెనాలి మండలాల యువకులతో కలిసి బైకులపై వస్తే వారితో కలిసి ర్యాలీగా రాజధానికి బయలుదేరి వెళ్ళారు. అదేవిధంగా తెనాలి నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో బస్సులు ఏర్పాటు చేసుకొని 30,000కు పైగా ప్రజలు తరలి వెళ్ళారు. శుక్రవారం తెనాలిలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎటు చూసినా కూటమి నాయకులు భుజాన జెండాలు మోస్తూ తిరగడం కనిపించింది. మహిళలు కూడా పెద్ద సంఖ్యలో బస్సులెక్కి ఎవరి బలవంతం లేకుండా బయలుదేరి రాజధానికి వెళ్ళారు. ప్రధాని మోడీ రాజధానికి ఏమి హామీలు ఇవ్వబోతున్నారు, మన రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు చూద్దామంటూ బయలుదేరి వెళ్ళారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, వీర మహిళలు, వీర సైనికులు పెద్ద సంఖ్యలో వెళ్ళారు.
నమో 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 జనని ఆంధ్రప్రదేశ్ నమః. జయతు జయతు ధరణి కోట అమరావతి నమః. నమో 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 జనని ఆంధ్రప్రదేశ్ నమః. జయతు జయతు ధరణి కోట అమరావతి నమః.
హే కృష్ణ గోదావరి తుంగభద్ర నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
శుభకళింగ శుభ విశాఖ మచిలీపట్నాలను అభిషేకించే బంగాళ ఖాతాల ఘలం ఘల.
గణిత శాస్త్ర నిపుణురాలు ఆంధ్ర శాకుంతల శతానేక శాస్త్రాలకు మేలు బంతిలా. ఆచార్యులకాచార్యులకాచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
ఆర్యభట్టు శాస్త్రమా భరద్వాజ సూత్రమా శ్రీహరికోటంతరిక్ష తేజోమయ నేత్రమా. ఇంద్రకీల పర్వత శ్రీ కనక దుర్గమా.
నందిని నందిత మోదిని విశ్వ వినోదిని గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
అగ్నిశైల మంగళగిరి పానకాల నరసింహ కాళహస్తి కాణిపాక ఆధ్యాత్మిక పరిమళ సప్తగిరుల తిరుమల.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఉండవల్లి గుహ అనంత పద్మనాభ ఏకశిలా శిల్పకళ అరసవల్లి సూర్యదేవ ఆలయ కిరణాల లీల సింహాచల శ్రీశైల శ్రీవరాహ నారసింహ శివ మహోజ్వల. మేరీ మాత కడప దర్గా
الله أكبر الله أكبر.
మేరీ మాత కడప దర్గ సమ్మత హిత సుగుణశీల.
శాలివాహనులా శాతవాహనులా విష్ణుకుండీనులా కాకతీయులా.
పలనాడు బ్రహ్మనాయ విజయనగర కృష్ణరాయ రెడ్డి రాజ మకుట వజ్ర సేవిత. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ. నన్నయ తిక్కన ఎర్రన శ్రీనాథమొల్ల వేమన కందుకూరి గురజాడ గిడుగు విశ్వనాథ కృష్ణ శాస్త్రి త్రిపురనేని శ్రీ శ్రీ నండూరి కావ్యకళా శోభిత.
క్షేత్రయ్య త్యాగయ్య అన్నమయ్య దివ్యరాగ పూజిత.
పద్యపు ఊరేగింపుగ తిరుపతి వెంకట కవులు.
చెల్లియో చెల్లకో తమకు చేసిన యగ్గులు సైచిరందరు తొల్లి.
స్త్రీలను తలకెత్తుకున్న వెంకటాచలం.
గబ్బిలంతో సందేశం గుళ్లకు పంపిన జాషువ మాలపల్లి గాంధీజం పలికించిన ఉన్నవ.
తొడగొట్టిన కొండారెడ్డి కర్నూలు బురుజు పలనాడు బొబ్బిలి పౌరుషాల నెమలిడేగ విజయనగర రెడ్డి రాజ పొట్టేళ్ల పోట్లాట.
భద్రమ్మ మాంచాల నాగమ్మ చెన్నమ్మల వీర ధీర చరిత. లేపాక్షి కొండపల్లి కలంకారీ హస్తకళా కేంద్రమా పొందూరు ధర్మవరం వెంకటగిరి మంగళగిరి చేనేత వస్త్రమా.
అరకులోయ బొర్రా గుహ సహజ శిల్ప సోయగమ పురి సింహపురి రాణ్ మహేంద్రి భీమిలి నగరి సొగసరి.
ఆదివాసి చెంచు సవర దండకారణ్యపు సిరి శేషాచల తలకోనల అరుణారుణ గంధమా, కొల్లేరు పులికాట్ సరసి జమకరందమా, మహానంది పవిత్ర జల దివ్య మహాప్రవాహమా,
గోదావరి జల తరంగిణి స్వరాల పూదండ నదిని జల నెలవంకగా మలిచిన మన పాపికొండ.
సహజ వాయువులనిచ్చిన స్వర్ణ గనుల గర్భమా, కొల్లూరు అందించిన కోహినూరు వజ్రమా, రోదసి వాహన ఇంధన సూర్యరశ్మి కేంద్రమా, ప్రపంచాన ప్రసిద్ధిని పొందిన ఒంగోలు గిత్త,
నాగలి కుంచెతో పుడమికి పచ్చని రంగులు అద్దిన
రైతు వృక్ష శాస్త్రజ్ఞులనందించిన ధాన్య కటకమా, ఆకలి డొక్కలు నింపిన డొక్కా సీతమ్మ, విశ్వానికి అన్నమెట్టె అన్నపూర్ణ సత్రమా, నవధాన్యాగారమా, నాగార్జున శ్రీశైలం ధవళేశ్వర పులిచింతల వంశధార పోలవరం ప్రాజెక్టుల స్వేదాంజలి,
కాటన్ కేఎల్ రావుల కందించే నివాళి,
గుంటూరు మిరప పంట,
కడప జిల్లా బత్తాయి,
కొండపల్లి సీతాఫల,
చిలువూరు సపోటా,
ఉయ్యూరు చెరకు తోట,
సింహాచల పనస పండు,
నూజివీడు మామిడి,
పాలకొల్లు కొబ్బరి,
అనకాపల్లి బెల్లం, నల్లమల బండరాళ్లపై మొలిచిన కమ్మని కదలి ఫల, ప్రాణౌషధ మూలికలకు నెలవు కదా శ్రీగిరితల,
ఆంధ్రమాత గోంగూర ఆవకాయ ఊరగాయ పచ్చళ్ళు, కళ్ళతోనే చూడగానే నోటి నిండా ఊరిళ్ళు.
గోదావరి జిల్లాల పాలకోవ పూతరేకు బందరు తొక్కుడు లడ్డు కాకినాడ కాజా. సత్యభామ వాలు జడతో రస జగతిని ఊగించిన కూచిపూడి సిద్ధేంద్రుడు, యాగంటి బసవయ్య గురు శిష్యుల బంధానికి కాలజ్ఞాని బ్రహ్మయ్య, శిష్యరత్న సిద్ధయ్య, వారం వెంకటస్వామి బాలమురళి ఘంటసాల సుశీల, జానకి బాల సుబ్రహ్మణ్యం, హరికథకు ఆదిభట్ల బుర్ర కథకు నాజర్, వినరా భారత వీరకుమార విజయం నీదేరా, బళ్ళారి రాఘవాయీల పాట రఘురామయ స్థానం నరసింహరావు, ఏఎన్ఆర్ సావిత్రి రంగస్థలి రాణి సురభి మన బొబ్బిలి వీణ, ఏటికి ఎదురీది వెళ్ళె పొలస చేపలు, కోడె తాచులను చంపి.
కోయిలమ్మలు,
తెల్ల జాతి నెదురించిన అల్లూరి మనం నిప్పుకొండ.
పింగళి వెంకయ్యెత్తిన భరత జాతి జెండా, జెండా ఊంచా రహే హమారా.
తెన్నేటి ప్రకాశం పొట్టి శ్రీరాములు ఉక్కు కాకాని, ఫ్యూడల్ పరిపాలనకు చంద్రసింహ స్వప్నం.
సుందరయ్య నాగిరెడ్డి కొండపల్లి నీలం,
గౌతు లచ్చన్న ఆత్మను తాకట్టు పెట్టి రాజకీయ సంస్కృతిపై ఎన్టీఆర్ కరవాలం.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుర కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట!
మల్ల యుద్ధమందు కోడి రామమూర్తి, పరుగులాటలోన దండమూడి కామినేని కరణం మల్లేశ్వరి, వాలీబాలాటలో రమణరావు రమణాచలమయ్యలు, కబడ్డీ కబడ్డీలో కనుమూరి సత్యం, శ్వేత నాగలక్ష్మి కళ్యాణి పద్మజబాల,
షటిలాటలు పుల్లెల చేతన్ సింధు గుత్తా జ్వాల, క్రికెట్లో సీకే నాయుడు BVS MSK,
పరుగులాటలో వంగగీత రామిరెడ్డి, చదరంగంలో హంపి లంకారవి హారిక హరికృష్ణ లలిత్ బాబు, అర్జునుడు ఏకలవ్య శరం పరంపర కీర్తి సాగించెను చెరుకూరి లెనిన్ బాణదీప్తి. పరశురామ విశ్వామిత్ర ద్రోణాశ్వత్థామ, విల్లు విశ్వవిద్యాలయ ఆచార్యుల పీఠిక,
అనాథుల మహోత్తేజ విజయ వాటిక.
నమో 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 జననీ ఆంధ్రప్రదేశ్ నమః. జయతు జయతు ధరణి కోట అమరావతి నమః.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి ఒక పండగ. ఎందుకంటే గతంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండి విడిపోయి ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత 2014 నుంచి ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ఒక రాజధానిని అయితే నిర్మించుకుందామని ప్రయత్నం చేశామో, దురదృష్టవశాత్తు తర్వాత వచ్చినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చి రాజధాని అనేది లేకుండా, మేము రాజధాని లేకుండానే పరిపాలన చేస్తామన్న సంధాన విచ్ఛిన్నం చేసి ఏర్పాటు చేసుకుందామనుకున్న దాన్ని పగలగొట్టి నిర్వీర్యం చేసి ఒక సునకానందాన్ని పొందారు. అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ దాని గురించి చూశారు, బాధపడ్డారు. మళ్ళా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని వెయిట్ చేసి మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి ఒక నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం మీద పెట్టారు. దానికి అనుగుణంగా ఈ రోజున మళ్ళా రాజధానిని పునర్నిర్మించుకుందామనే ఒక ఆలోచనతో ఇవాళ అమరావతి పునర్నిర్మాణము అనే పేరిట ఇవాళ ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళా కొన్ని ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయటం, ఇవాళ మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండగలాగా ఫీల్ అవుతున్నారు. దానిలో భాగంగానే తెనాలి నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు వీరి యొక్క నియోజకవర్గం నుంచి ఇవాళ ఒక 1000 నుంచి 1500 బైకులతో ఇవాళ మేము ఒక కృతజ్ఞతా భావంతో ప్రధానమంత్రి గారికి స్వాగతం పలుకుదామనే ఆలోచనతో మొత్తం కుర్రాళ్ళందరూ కూడా, జనమందరూ కూడా బస్సులు వెళ్తే కుర్రవాళ్ళందరూ కూడా బైకులు వేసుకుని వెళ్ళి ఆయనకి స్వాగతం పలకాలని ఒక ఆలోచనతో మనోహర్ గారు ఆఫీస్ దగ్గర నుంచి ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా రాజధాని వరకు కూడా ఈ ర్యాలీ అంతా ఇట్లాగే వెళ్ళి రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులకు కానీ, అలానే వాళ్ళు వస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు స్వాగతం చెప్తూ ఆ రైతులందరికీ కూడా కృతజ్ఞత అభివందనాలు అక్కడ తెలిపోద్దామనే ఒక ఆలోచనతో ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఇవాళ మరొకసారి పిలుపునిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక ఆశయంతో కూటమిని కట్టారో ఆ కూటమి ఆధ్వర్యంలో రానున్నటువంటి రోజుల్లో రాజధాని అభివృద్ధే కాదు, రాజధాని నిర్మాణమే కాదు, యావత్ రాష్ట్రం కూడా మొత్తం కూడా సుభిక్షంగా ఉండదు. ఖచ్చితంగా దానికి శుభసూచకంగానే ఇవాళ ఎండ కూడా తగ్గి అందరం వెళ్ళడానికి దేవుడు కూడా ఆశీర్వాదంలాగా ఇప్పుడు కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది అంటారు. దానికి సంకేతమే ఇవాళ కూటమి ప్రభుత్వానికి దేవుడు కూడా ఆశీర్వదిస్తూ చల్లబరిచాడు. మేమందరం కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి రైతులకి అభినందనలు చెప్తాం, ప్రధానమంత్రి గారికి స్వాగతం పలుకుతాం. యావత్ రాష్ట్రానికి కూడా ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా తెనాలి నుంచి బయలుదేరుతున్నాం. జై అమరావతి, జై అమరావతి, జై హింద్.